సార్, కంకిపాడులో ఏపీ గవర్నమెంట్ జనవరి ఒకటి నుంచి అభివృద్ధి కార్యక్రమాలు చేద్దామని చెప్పి అనుకుంటుంది. సో pawan kalyan గారు కూడా రీసెంట్గా ఇక్కడ సభ పెట్టారు. ఏంటి సార్, దాని తర్వాత పరిణామాలు ఎలా మారుతున్నాయి ఇక్కడ?
ఇది చాలా వేగంగా మారుతున్నాయి, అభివృద్ధి బాగా చెందుతుంది.
సో ఇక్కడ రోడ్డు ఇష్యూస్ ప్రధానంగా చెప్తున్నారు. సో ఈ రోడ్డు డెవలప్మెంట్ అనేది గొడవరు మీదుగా రుజువురు దాకా రోడ్డు వేస్తామంటున్నారు. ఇదివరకు చాలా ఎక్కువసేపు పట్టేది, ఇప్పుడు ఎలా మారిపోతుందండి?
గతంలో రోడ్డు అసలు మనుషులు తిరగడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు దీన్ని మరమ్మతు చేసి బాగు చేద్దాం అనుకుంటున్నారు. చేస్తే చాలా బాగుంటుంది.
సో ప్రధానంగా ఇక్కడ జనసేన పార్టీకి, pawan kalyan గారి పార్టీకి ఎక్కువ శాతం ఓట్ బ్యాంక్ లభించింది సార్.
అవును,
సో జనసేన పార్టీకి కంకిపాడు వాస్తులతో ఉన్న అనుబంధం ఎలాంటిది?
కంకిపాడు జనసేనకి అడ్డా.
అడ్డా. ఓకే, ఎందుకంటారు?
ఓ సామాజిక వర్గం ఎక్కువ ఉండటం వల్ల కానీ, pawan kalyan మీద అభిమానం కానీ, యువత అభిమానులు ఎక్కువ.
భవిష్యత్తులో కూడా pawan kalyan గారికి ఇదే అభిమానం ఇక్కడ వాళ్ళు చూపిస్తారంటారా?
చూపిస్తారు, చూపిస్తారు, సందేహం లేదు.
చూస్తారు, ఎలాంటి సందేహం లేదు. ఓకే, ఫ్యూచర్లో pawan kalyan గారిని ఒక సీఎం స్థాయిలో మనం చూడొచ్చా?
చూడొచ్చు, చూడొచ్చు.
ఏ కారణాల వల్ల అంటారు?
నా రాజకీయ అనుభవాలు పెరుగుతున్నాయి. మంచి pawan kalyan అంటేనే ఒక బ్రాండ్.
బ్రాండ్.